జై సద్గురు బ్రహ్మరాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దయచేసి వినండి. మీరు మనం అంతా పూజించేటటువంటి విగ్రహము స్వరూపములే కాకుండా మన శరీరంలో ఉన్న మనకు తెలియకుండా సత్యమైన పరమాత్మ స్వరూపాన్ని చూడాలనుకుంటే వినండి. మనకు ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ చాలా గొప్పది, సార్థకమైంది. మానవులు ఇతర జీవుల కంటే ఎక్కువ వివేక జ్ఞానము కలిగినటువంటి వారు. ఈ విషయమే ఆలోచిస్తే అందరికీ తెలుసు, మన శాస్త్రములు కూడా చెబుతుంటాయి ఇదే నిజమని. ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే ఈ నిజం, అనుమానం ఏమీ లేదు ఇందులో. అయితే మానవుడు తనకు కావలసినటువంటి అనేక సౌఖ్యములను తయారు చేసుకుంటుంటాడు తన వివేక జ్ఞానం చేత. తన పాదములు రక్షణ కొరకు చెప్పులు ఇంకా బూట్లు తయారు చేసుకుని పాదములకు ఎటువంటి అపాయం లేకుండా సుకుమారముగా జీవిస్తాడు. అలాగే ఒక చోట నుండి వేరొక చోటకు ప్రయాణము సౌలభ్యం కోసం సైకిల్ తయారు చేసుకున్నాడు. ఇంకా వేగంగా ప్రయాణం కోసం మోటార్ సైకిల్ తయారు చేసుకున్నాడు. ఇంకా వేగంగా ప్రయాణం కోసం చిన్న కారు తయారు చేసుకున్నాడు. అందులో జనం తక్కువ పడుతున్నారని ఇంకా పెద్ద కార్లు తయారు చేసుకున్నాడు. అంతేకాకుండా రైల్వే ట్రైన్లు, విమానములు ఇలా తనకు కావాల్సినవన్నీ తయారు చేసుకుంటున్నాడు. ఇంకా తనకు సౌఖ్యంగా ఉండటానికి రకరకాల గృహాలు తయారు చేసుకుంటున్నాడు. అందులో హోమ్ నీడ్స్, ఫర్నిచర్సు, మరి ఇంకా కరెంటు, రేడియో, టీవీ, టెలిఫోన్లు, మొబైల్ ఫోన్లు ఇలా తయారు చేసుకుని వాటి ఉపయోగముల వలన సౌఖ్యం పొందుతున్నాడు. ఇంకా తినడానికి రకరకాలైన పంటలు పండించుకుంటూ నచ్చిన విధంగా తినడానికి తగిన ఆహార పదార్థాలు తయారు చేసుకుంటున్నాడు. తన జీవితకాలం సరిపడే దానికంటే ఎక్కువగానే సంపదలు కూడబెట్టుకుంటున్నాడు. తగిన పేరు కీర్తులు, పదవులు, పరిపాలకత్వము, ధర్మాధర్మములు, న్యాయవాదనలు ఇంకా ఎన్నో చెప్పలేనన్ని తన ప్రజ్ఞ చేత సంపాదించుకుంటున్నాడు మానవుడు. తనతో పాటు ఉన్నటువంటి సృష్టిలో జీవులు తమ కోసమైన ఏమైనా తయారు చేసుకుంటున్నాయా? అందుకే అన్ని జీవుల కంటే మానవుడే గొప్పవాడని చెప్పబడింది. అంతేకాకుండా వాటన్నిటినీ కూడా తన ఆధీనంలో నడుపుకుంటాడు. ఇంత సృష్టిజాలము కూడా గొప్ప అనుభవాల ఆనందం కలిగి ఉంటాడు. మానవులు ఈ జగత్తునంతా నడిపించేటటువంటి భగవంతుడే మన దేహంలో ఉండి చైతన్య పరమాత్మ శక్తి అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు ఉంటేనే మన శరీరంతో అన్ని పనులు చేయగలుగుతున్నాం. ఇంతకంటే మూల కారణము దేవుడు. ఈ దేహములో ఉన్న దైవశక్తి అయిన జీవుడు తెలుసుకోలేకపోతున్నాడు. ఆ జీవుడు కాస్త తప్పుకుంటే ఇక ఈ దేహం ఏమైనా చేయగలుగుతుందా? అందరికీ తెలుసు కదా ఈ విషయం. ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా దేవుడు ఉంటాడు మన దేహంలో అని? ఒక్కసారి కూడా ఆలోచించండి, గ్రహించండి. మన కోసం వేదం ఇలా చెప్పింది: దేహో దేవాలయం జీవో దేవ సనాతన తదిజే ధ్యానం తారక భావయేన పూజ్యేత్ అన్నారు. దీని అర్థం ఏమిటంటే మన దేహమే ఒక దేవాలయం లాంటిది. అందున్నటువంటి శరీరాన్ని నడిపించే జీవుడే దేవుడు సుమ అని ఇలాగూ మాటల ద్వారా తెలుసుకుంటే నిజం తెలియదు. సృష్టి ప్రారంభం నుండి ఇప్పటి వరకు కూడా ఎప్పటికైనా తల్లి గర్భం నుండి దేహము దేవుడు కలిసే అవతరిస్తున్నారు. మనలో ఉన్నటువంటి జీవుడే దేవుడిగా తెలుసుకునే ఉపాయం ఉంది. తన కోసం అన్నిటినీ తయారు చేసుకునేటటువంటి తాను తన శరీరంలో ఉన్నటువంటి దేవుడిని తెలుసుకోలేకపోతున్నాడు. అలాగని అందరూ తెలుసుకోకుండా ఉన్నారా? కొందరైనా తెలుసుకుంటారు. కాబట్టే మనలాంటి వాళ్ళము తెలుసుకోగలుగుతున్నాం. ఈ శరీరాన్ని నడిపించే దైవుణ్ణి నేనే అని ఎవరైనా చెబితే తెలుసుకుంటారేమో అంటే ఆశ్చర్యంగా వింటారే కానీ ఎవరి వల్ల కాదు, స్వయంగా తన వల్ల కాదు. తాను తినే ఆహారము మొదట తన తల్లి తినిపించే విధానం చేయకపోతే ఎలా తినాలో తెలుస్తుందా మనకి? తెలియదు. మరి ఆ తల్లికి ఎవరు నేర్పారు తినే విధానము? వాళ్ళ తల్లి నేర్పితే తెలిసింది. మరి ఆహారం తినడానికే ఒకరితో నేర్చుకోవాల్సి వచ్చినప్పుడు నీ దేహంలో అయిన దేవుణ్ణి నీవు తెలుసుకోవాలంటే వేరొకరు తెలుపకపోతే ఎలా తెలుస్తుంది? ఆహారము తినిపించడానికి తల్లి కావాల్సి వచ్చినప్పుడు మన దేహంలో ఉన్న దేవుణ్ణి చూపటానికి అనుభవజ్ఞుడైన సద్గురువు కావాలి. ఆయనైతేనే మన దేహంలో ఉన్న పరమాత్మ స్వరూపాన్ని చూపించగలుగుతారు. ఈ విషయమై ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఇలాంటిది మనకి అవుతుందా అనుకోవచ్చు. తల్లి తన అనుభవంతో పిల్లవాడికి ఆహారం తినిపించే ఎలాగైతే జరిగిందో అలాగే అనుభవజ్ఞుడైన సద్గురువు దేవుడు నీ దేహములో ఉన్న నీవు ఇంతవరకు తెలియనటువంటి జీవుడు అనుకున్న దేవుణ్ణి చూపిస్తాడు. అందుకే సద్గురువు అన్నారు. నిజంగా పరమాత్మ ప్రత్యక్షంగా చూపిస్తారు. అయితే అందరు గురువులు అలా చూపించలేకపోవచ్చు. వారి వారి శాఖలో ఆ విషయమై నేర్చలేకపోవచ్చు. శిష్యునికి ఉపదేశ సమయంలో ప్రత్యక్ష ప్రమాణముగా నీ దేహములో ఉన్నటువంటి దేవుణ్ణి చూపించి సద్గురు దేవులు ఉన్నారు. మన దేహంలో చూపించగలే గురు స్వరూపము అదే దైవము. సద్గురువులు మిగతా వారందరూ గురువులే కానీ సద్గురువులు కాదు. వారు ఏమి నేర్చుకున్నారో అదే చెప్తారు. కానీ సద్గురువు కూడా ఒక సద్గురువు దగ్గర ఎంతో కాలం శిక్షణ పొంది వారి యొక్క శిక్షణలో నీలో ఉన్న పరమాత్మను చూపించగలుగుతారు. తల్లి తన కుమారుడికి ఎలాగైతే ఇదిగో మీ తండ్రిని పర్ఫెక్ట్గా చెప్పగలిగిందో అలాగే సద్గురువు నీ శరీరంలో ఉన్న దైవ స్వరూపాన్ని చూపిస్తారు. అటువంటి సద్గురువు మన మధ్యనే ఉంటారు. మనం అటువంటి జ్ఞాన మార్గం ఆలోచన చేయకపోవడం చేత వాళ్ళెవరో మనం గుర్తించలేము. ఒకవేళ గుర్తించినా అవన్నీ మనకెందుకు, ఆ జ్ఞాన మార్గం మనకు వస్తుందా? వాళ్ళు ఆ పని మీదే ఉంటారు కాబట్టి వాళ్ళకు వస్తుంది. మనకెక్కడ ఖాళీ అలాంటి తెలుసుకోవడానికి ఆచరించడానికి మన వల్ల కాదు అనుకుంటారే కానీ వారి దగ్గరికి వెళితే అస్తమానం గురుభక్తి మాటలే చెబుతారు, మనల్ని కదలనీయరు. నా వెనుకాల ఎంత పని ఉంటుంది, అన్నీ నేనే చేసుకోవాలి, నాకు ఖాళీ ఎక్కడిది అనుకుంటారే కానీ ఇలాంటి పరిస్థితుల్లో జ్ఞాన మార్గం ఎలా తెలుసుకోవాలో నేర్చుకోవాలో అని సలహా కోసమైనా గురువుల దగ్గరికి రారు. గురుభక్తుల దగ్గరికి దూరంగా వెళ్ళిపోతారు. కారణం అది తన పూర్వజన్మ సంస్కారం, మాయ అలా అడ్డు పెట్టేస్తుంది అన్నమాట.
అదే వరుసలో తన పుణ్యఫలం ఏమైనా కాస్తుంటే అదే వారి దగ్గర తీసుకొచ్చి కలుపుతుంది పుణ్యం. మరి పుణ్యం అనేది మనకు ఉన్నదో లేదో మనకు తెలుస్తుంది ఏమైనా? ఎవరికీ తెలియదు. దానికంటే మన ప్రయత్నం చేయడమే ముఖ్యం. పుణ్యం వచ్చి మన ముందు ఉండి నడిపించదు. ఈ నిజం తెలిస్తే మీరు ఇక ఆలస్యం చేయకుండా గురువుల దగ్గరికి, గురుభక్తుల దగ్గరికి వెళ్ళి వారి స్నేహం చేత ఇటువంటి పరమార్థిక విషయాలు తెలుసుకుంటారు. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, వాక్యం మోక్షదాయకం అన్నారు. మీలో ఉన్న నిజమైన పరమాత్మను తెలుసుకోవడానికి వాయిదాలు ఎందుకు? ఆవు దూడకు పాలిచ్చినట్లు సద్గురుదేవులు భక్తులకు ఎప్పుడైనా సరే పరమాత్మ జ్ఞానాన్ని తెలియజేస్తారు. అంతేకాదు, మీ శరీరంలో ఉన్న పరమాత్మను ప్రత్యక్షంగా చూపిస్తారు. ఇది నమ్మండి. ఇది ఏదో వాళ్ళ మతంలో కలుపుకోవడానికి అనుకుంటారేమో, కాదు. ఇది నీలో ఉన్న నిజం పరమాత్మను తెలియజేసేది. ఇదేదో మతం కాదు. మతం అంటే ఒక దైవ విగ్రహాన్ని చూపించి ఆయన అవతార పురుషుడని ఆయన చరిత్రలు మహిమలు చెప్పి మీరు మా మతంలోకి వస్తే మీరు అనుకున్నవన్నీ అవుతాయని ఇలా ఎన్నెన్నో చెప్తారు. అది మతం అంటే. ఏ మాయమాటలు లేకుండా నీలో ఉన్న పరమాత్మ స్వరూపాన్ని తెలియజేయడం సద్గురువుల యొక్క కర్తవ్యం. తర్వాత మరి దేవుణ్ణి నీవు ఏ కోరికలు కోరనక్కర్లేదు. ఏ దేవుణ్ణి, నీలో ఉన్న దేవుణ్ణి తెలిసినాక నీలో ఉన్న దేవుడే నీకు కావలసిన ధర్మయుక్తమైన కోరికలన్నీ నెరవేరుస్తాడు. అనేక దేవుళ్ళను అనేక కోరికలు కోరనక్కర్లేదు. ఇది జ్ఞాన మార్గం. నీవు పూర్వం వలె భక్తి కథలు విని భక్తి మార్గం కోరికలు తీరుస్తుందని, పుణ్యం బాగా వస్తుందని, దానివలన మంచి జన్మలు వస్తాయని చెప్పి భక్తి మార్గం అనుకుంటావు. కానీ ఇటువంటి భక్తి మార్గం మోక్షాన్ని ఇవ్వలేదు. భక్తి మార్గం బోర్డు స్కూల్ చదువులాడితే, జ్ఞాన మార్గం కాలేజీ చదువులాడితే. బోర్డు స్కూల్ చదివిన వాళ్ళకి ఏమైనా ఉద్యోగం వస్తుందా? రాదు. అలాగని భక్తి మార్గం వద్దని కాదు. భక్తి మార్గం తర్వాత జ్ఞాన మార్గం నేర్చుకోవాలని. మోక్ష మార్గం ఎందుకు కావాల్సి వచ్చింది మనకంటే, నీ దేహంలో ఉన్న జీవుడు సృష్టి ప్రారంభంలో పరమాత్మలో చిన్న భాగం బయటపడి అది జీవుడిగా అనేక జన్మలు ఎత్తుతున్నాడు.
ఇప్పటికీ వేలు కాదు, వందలు కాదు, లక్షలు కాదు, కోట్ల కంటే ఎక్కువే జన్మలు తిరుగుతున్నాడు జీవుడు. చెప్పడానికి మన దగ్గర అంకెలు లేవు. జ్ఞానం అనే దైవాన్ని తెలియకపోతే ఎన్ని జన్మలైనా జన్మ జన్మలు తిరగవలసిందే. ఈ కనిపించే దేహమే నేననుకోవడమే అజ్ఞానం. నేను దేహమును కాను, పరమాత్మ పురుషోత్తముణ్ణి అని తెలుసుకునేదే జ్ఞానం. ఒక విషయం గ్రహించండి, నేను అన్నదే ఆత్మ, అదే పరమాత్మ, అదే దేవుడు. అయితే ఆత్మ అనేది సంస్కృత పదం, నేను అనేది తెలుగు పదం. కడు పేదవాడు అదృష్టవశాత్తు ఒక మహారాజు అయ్యాడు అనుకోండి, ఎంత ఆనందం అతనికి. అంతకంటే కోటి రెట్లు ఆనందం ఈ ఆత్మ పురుషోత్తముని నేను తెలుసుకున్నాను అనే జ్ఞానం కలిగితే. అలా తెలుసుకుంటే తాను ధరించిన శరీరము పూర్వజన్మ సంస్కారం అనుభవించడానికి వచ్చిన పాత్ర అని అర్థమవుతుంది. ఒక్కసారి ఈ శరీరంలో పరమాత్మ స్వరూపం నేను అని తెలిసిన తరువాత మరలా అది పోయేది కాదు, ఎప్పటికీ అది మర్చిపోము. పరమాత్మే నీవు, శరీరమే తాను తరించిన పాత్ర. చూడండి, సినిమాలో ఒక మనిషి ఎన్ని పాత్రలు ధరిస్తూ ఉంటాడు, అందుకు తగినటువంటి నటనా శాస్త్రం కూడా చేస్తాడు కదా. అయితే పాత్ర మాత్రం అనేకం ఉండొచ్చు, ఆ మనిషి మాత్రం ఒక్కడే కదా. మరి పాత్ర అయిపోయిన తర్వాత, నాటకం అయిపోయిన తర్వాత పాత్ర ఎలాగైతే అవసరం లేదో అలాగనే తాను పరమాత్మ స్వరూపుడే. పరమాత్మ అంటే వరములు ఇచ్చేవాడని, మహిమలు చేసేవాడని, మరి ఇంకా తాను అనుకున్న పనులన్నీ నెరవేర్చేవాడని అనుకుంటున్నారు జనులు. అసలు నిజమైన పరమాత్మ యొక్క గుణములు తెలియక అలా అనుకుంటున్నారు. నిర్గుణ పరమాత్మ స్వరూపము ఎటువంటి మాయలు లేవు. అటువంటి నిజ పరమాత్మ స్వరూపాన్ని చూడాలి. పరమాత్మ నేను అనడానికి ధైర్యం చాలదు. ఎందుకని? తగిన నిజం అనుభవం లేకపోవడం చేత. చూడండి, శ్రీకృష్ణుడు ఆయన గురువుగారు సాందేవుల వారి వద్ద ఎంతో కాలం ఈ విద్య నేర్చుకున్నాడు, పరమాత్మ విద్య.
అనుభవ జ్ఞానం పొందాడు కాబట్టి మనకు భగవద్గీత ప్రబోధలో విభూతి యోగములో చెప్పేటప్పుడు నేనే అన్ని శరీరముల యందు ఉండి నడిపిస్తున్నాను అన్నాడు. అయితే శ్రీకృష్ణుడికి మనకి సాటా? ఆయన ఎక్కడ మనం ఎక్కడ అనుకోవచ్చు. ఆయన శరీరం పాత్రే, మన శరీరము జీవ సంస్కారంతో కూడిన పాత్ర. రెండు పాత్రలు ఒకటే, కానీ రెండిటిల్లో ఉన్నటువంటి పరమాత్మ మాత్రం ఒకటే. అదే నిజం. ఈ నిజాన్ని తెలిస్తే జ్ఞానం అంటారు. జ్ఞాన దృష్టి అనుభవం కలిగిన తర్వాత ఇక ఎట్టి ఆలోచనలు ఉండవు. మహిమలు చేసేవారు ఎవరో ఒకసారి ఆలోచించండి. శరీరంతో ఉన్నప్పుడు మాత్రమే మహిమలు చేస్తూ ఉంటారు. కానీ శరీరం లేని నిర్గుణ పరమాత్మ ఎప్పుడైనా ఎక్కడైనా మహిమలు చేసినట్లు చరిత్రలో కానీ కథల్లో కానీ ఎవరైనా విన్నారా, చూశారా? కథలు చెప్పడమే. ఈ నిజాన్ని గ్రహించడానికి తగిన ఆలోచన చేసుకోవాలి. నీవు దర్శించే అవతార పురుషుల విగ్రహాలు ఉన్నాయి కదా, ఫోటోలు ఉన్నాయి కదా, నీ శరీరంలో ఉన్న పరమాత్మ వాటిలో ఉన్నాడా? ఓసారి గ్రహించండి. ఎవరైనా తెలుసుకున్నారా? ఉంటే నీవు కోరినటువంటి కోరికలు వింటున్నాడా? నీ శరీరంలో ఉన్న దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకుండానే అజ్ఞాన పామరత్వంగా ఉంటూ వారు చెప్పారు వీరు చెప్పారు అనుకుంటూ విశేషమైన గొప్ప మానవ జన్మకు వచ్చి కూడా నీలో ఉన్న నిజమైన దైవాన్ని తెలుసుకోకుండా గొప్ప పుణ్యఫలంతో తెచ్చుకున్న ఈ మానవ జన్మను సామాన్య జీవుని వలె తినడం కోసం, సంపాదించడం కోసం, నిద్ర మైథునముల కోసం ఉపయోగిస్తున్నాము. కానీ ఎంతో గొప్ప మేధాశక్తి ఉన్న అందరికి నీవు అందరికంటే బాగా బ్రతికితే చాలు అనుకుంటావు. కానీ నీ నిజస్వరూపమైన పరమాత్మను నీవు తెలుసుకోవడం పనెట్టుకోవు. అంతేకాదు, స్వతంత్రత లేకుండా జీవించడం. అన్నిసార్లు మనకి జన్మ మానవ జన్మే వస్తుందా? ఆ నమ్మకం ఉందా? ఒకవేళ మళ్ళీ మానవ జన్మ వస్తే కనుక ఏం చేస్తున్నాం? శరీరాన్ని పోషించుకోవడం కోసం, జీవించడం కోసం బ్రతుకుతున్నాం. దేవుడు తనను కాపాడుతాడని ఆశతోటి ఎదురు చూస్తుంటాం.
ఎన్నో కోరికలు పెట్టుకుంటూ. ఇదేనా గొప్పదైన మానవ జన్మ యొక్క లక్ష్యం? ఆ విషయమై బ్రహ్మజ్ఞాని అయినటువంటి వేమన గారు ఇలా చెప్పారు, మనం అర్థం చేసుకుంటామని. వెన్న చేతబట్టి వివరంబు తెలియక ఘృతము కోరినట్టి అతని భంగి కాని దైవమయ్యుండి వేరే దైవంబు కొలచురా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. దీని అర్థం ఏమిటంటే, ఒక అతను వెన్న డబ్బా చేతితో పట్టుకుని ప్రతి ఇంటికి వెళుతూ మీ దగ్గర నెయ్యి దొరుకుతుందండి, మీ దగ్గర నెయ్యి దొరుకుతుందండి అని అడుగుతున్నాడు. తెలియని వారు లేదు నాయనా అని చెప్తున్నారు. ఎవరో తెలిసిన వారు మాత్రం, నాయనా నీ దగ్గరే వెన్న ఉంది కదా, అది కాసుకుంటే నెయ్యి అవుతుంది, వేరే నెయ్యి కోసం తిరుగుతుందేంటి అని అడిగారు. అప్పుడు కొంచెం ఆలోచన వచ్చి అర్థం చేసుకుని, ఓహో వెన్ననే కాసే పరిశ్రమ చేస్తే నెయ్యి అవుతుంది కదా అని తెలిసిన వారు చెబితే గ్రహించాడు. కాబట్టి తెలిసింది. చెప్పినా గ్రహించలేకుండా అజ్ఞాన మూఢత్వంనే రిజిస్టర్ చేసుకుని అదే నిజమని ప్రవర్తిస్తుంటారు. మన నిజస్వరూపమును మనం తెలుసుకోమని ఎంతమంది చెప్పారో ఒకసారి గుర్తు చేసుకుందాం, వినండి. బ్రహ్మదేవుడు నన్ను చూసి ఇలా ధ్యానం చేస్తే పరమాత్మను మీలో చూస్తారు అని చెప్పాడు. అలాగే విష్ణుమూర్తి కూడా నావలే మీరు ధ్యానం చేస్తే పరమాత్మ స్వరూపాన్ని మీరు మీ శరీరంలో చూస్తారని చెప్పారు. అలా చెప్తే ఏం చేస్తున్నారు తెలివైన పండిత మానవులు? విష్ణు సహస్రనామాలు ప్రార్థన చేసుకోండి, బాగా ఉంటుంది, పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది అని చెప్తున్నారు. విష్ణుమూర్తి ధ్యానం చేసుకోమని చెప్తే విష్ణు సహస్రనామాలు చేసుకోమని మన పండితులు చెప్తున్నారు. ఇంకా పరమశివుడు కూడా పదే పదే చెప్పడమే కాకుండా ఎప్పుడైనా ధ్యానం చేస్తున్నట్లే మనకు దర్శనమిస్తాడు. ఈ ముగ్గురు మూర్తులు చెప్పింది నిజం కాదా మరి? కానీ తెలివి తక్కువ మానవుడు తన తెలివి చేత తనకు పనికి వచ్చే ఎన్నెన్నో చేసుకుంటాడు ఆలోచనలు అయ్యని. కానీ ఇటువంటి పరమార్థం గురించి తెలుసుకోవడం జీవితకాలం అంతా వృధాగా గడిపేస్తుంటాడు. పోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తుందా అంటే ఒక 50యో 60యో 70యో వయసు అయిపోయింది. మళ్ళీ ఆ జరిగిపోయిన కాలం అంతా మళ్ళీ వస్తుందా నేర్చుకుందామంటే? రాబోయే కాలం ఏంటి? రోగాలతో రొప్పులతో కూర్చుంటే లేకలేక, లేతే కూర్చోలేక ఉన్నటువంటి తరుణంలో దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆసక్తి ఉంటుందా?
శరీర బాధలే సరిపోతాయి. కాబట్టి పరమశివుడు ముందుగా మొదటి యుగంలో చెప్పాడు, సద్గురువు ద్వారా నీ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి అని గురుగీత అనే ప్రబోధ గ్రంథంలో 300 శ్లోకాలు చెప్పాడు. దాన్ని పక్కన పెట్టేసి మానవులు తెలివి ఎలా ఉందో చూడండి ఉపమానం. ఎవరైనా నట కాశీపురం వెళ్ళి మరణిస్తే ఆ చివరి సమయంలో పరమశివుడు వచ్చి కుడి చెవిలో తారక మంత్రం ఉపదేశిస్తాడు. ఇది తెలివైన మానవుని యొక్క ఆలోచన ఎలా ఉందో చూడండి. ధరణిలో ఆరారు తత్వములకు ఆవలినున్న తత్వమెవ్వరిరెంగుదురు, శివుడే గురు రూపమున వచ్చి బోధింపకున్న నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి అన్నారు. ఒక గురువుగారు చెప్తున్నారు, నాయనా నీవు పరమాత్మను తెలియాలి అనే తీవ్రమైన కోరికుంటే చాలు, పరమాత్మే పొందాలని కోరిక కలిగి ఉంటే చాలు, నీ పరితాపం గ్రహించి శివుడే గురు రూపంలో ఉండి నీకు ఉపదేశం ఇచ్చి పరమాత్మను నీ శరీరంలో చూపించి శిక్షణాపరంగా బోధిస్తారు. కాశీపురం వెళ్ళి మరణిస్తే చివరి క్షణంలో శివుడు తారక మంత్రం ఉపదేశిస్తే చనిపోయే నీవు ఆ తారక మంత్రాన్ని ఏం చేసుకుంటావు? చనిపోయిన తర్వాత ఎటువంటి నిజాన్ని తెలుసుకుంటావు? అలా కాకుండా ముఖాముఖిగా సద్గురువు ద్వారా తారక మంత్రోపదేశం పొంది వారి శిక్షణలో తెలుసుకుంటే నిజం తెలుస్తుంది. ఈ తారక మంత్రం శిక్షణలో భాగంగా శ్రీరాముడు వారి గురువైనటువంటి వశిష్ఠ మహర్షి దగ్గర నేర్చుకున్నప్పుడు 32,000 శ్లోకాలు పాఠాలుగా చెప్పి శిక్షణ ఇస్తేనే కానీ శ్రీరాముడికి సంపూర్ణమైన జ్ఞానం పూర్తి కాలేదు. సద్గురువు నీలో ఉన్న పరమాత్మను చూపించడానికి ఎంత స్పష్టంగా తెలియజేస్తారంటే ఒక ఉపమానం వినండి. ఒక ఆయన తన కుటుంబంలో ప్రశాంతతగా ఉండట్లేదని, ఆర్థిక ఇబ్బందులు బాగుండట్లేదని, అనేక చికాకులు పడుతున్నామని ఒక వాస్తు పండితుడితో కలిసి చెప్పాడు. ఏమైనా చెప్తాడేమో అని. అందుకు ఆయన ఏం చేశాడంటే, ఆయన గృహం దగ్గరికి వచ్చి నాలుగు వైపులా పరిశీలన చేసి, నాయన ఈ గృహంలో మీ పూర్వులు, మీ తాత కానీ మీ ముత్తాత కానీ ఒక బంగారం నిధిని దాచారు. దాన్ని వెలికి తీస్తే దానివల్ల నీకు అంతా సుఖమయంగానే ఉంటుంది అని చెప్పాడు. మరి అప్పుడు అతను ఏం చేస్తాడు? వెంటనే, అయ్యా మీరే దాన్ని బయటపెట్టి నాకు ఉన్న సర్వబాధలు తొలగించాలి, మీ రుణం తీర్చుకోలేను, మీ మేలు మర్చిపోలేను అంటూ బతిమలాడతాడు. అలా కాకుండా తర్వాత చూద్దాంలేండి అంటారా ఎవరైనా? ఈ విషయమై దీనిలో ఉన్న అర్థం మీకు తెలిస్తే వెంటనే పరమాత్మను చూడాలని నిజంగా మీరు అనుకుంటే వెంటనే సద్గురువు జ్ఞానోపదేశం చేయడానికి నీ దగ్గరికే రావచ్చు, లేకపోతే నీవే సద్గురు దగ్గరికి వెళ్ళవచ్చు కావాలనేటువంటి కాంక్ష ఉంటే. ఇది ఈ విధంగా పరమాత్మ యొక్క నిజస్వరూపాన్ని చూడాలంటే సద్గురువు లేకపోతే చూడలేరు. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ధ్యానం ద్వారా పరమాత్మను పొందారు. వారు ఎంతోమందికి చెప్పారు. వారి నుంచి వారి నుంచి వారి నుంచి వారి నుంచి మన వరకు వచ్చింది, మనము చెప్పుకుంటున్నాం. ఈ నిజాన్ని గ్రహించిన వాళ్ళకే నిజం తెలుస్తుంది, కానీ ఇదేంటోలే మనలాంటి వాళ్ళకి ఎందుకు అనుకున్న వాళ్ళకి ఏమీ తెలియదు. తెలుసుకుంటే తెలుస్తుంది. జై సద్గురు ప్రభు మహారాజుకి.